Are you searching for Property Management ERP software? Here is an explainer video. Please take a look.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన స్మార్ట్ ప్లాట్ఫామ్ గురించి తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ప్రాపర్టీ మేనేజ్మెంట్ తలనొప్పుల్ని ఈజీగా ఎలా సాల్వ్ చేస్తుందో చూద్దాం. మన మోడర్న్ లైఫ్కి ఇది ఎంతగా ఉపయోగపడుతుందో వివరంగా చర్చిద్దాం. ఎప్పుడైనా ప్రాపర్టీని మేనేజ్ చేస్తున్నప్పుడు, అంటే రెంట్ కలెక్ట్ చేయడం, మెయింటెనెన్స్ పనులు చూసుకోవడం, సెక్యూరిటీని మానిటర్ చేయడం, ఇలాంటి పనులతో విసిగిపోయారా? నిజమే, ఈ మాన్యువల్ పనులన్నీ మన టైంని, ఎనర్జీని తినేస్తాయి. మరి వీటన్నిటికీ ఒకే ఒక్క సొల్యూషన్ ఉంటే ఎంత బాగుంటుంది కదా? అవును, సరిగ్గా ఇక్కడే మన ముందుకొస్తోంది కేఎంఎస్ సాఫ్ట్వేర్. ఇది జస్ట్ ఒక సాఫ్ట్వేర్ మాత్రమే కాదు, ప్రాపర్టీ మేనేజ్మెంట్ ప్రపంచాన్నే మార్చేయగల ఒక కంప్లీట్ ప్లాట్ఫామ్ అన్నమాట. చూడండి, ఇదే ఆ కేఎంఎస్ ప్లాట్ఫామ్. ప్రాపర్టీ అడ్మినిస్ట్రేషన్ని సింపుల్ చేయడానికి ఇది ఒక కంప్లీట్ సొల్యూషన్ లాగా పనిచేస్తుంది. దీనివల్ల మన రోజువారీ మేనేజ్మెంట్ పనులు ఎంత ఈజీ అయిపోతాయో తెలుసా? అసలు కేఎంఎస్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, రెసిడెన్షియల్ అయినా కమర్షియల్ అయినా ఎలాంటి ప్రాపర్టీస్ అయినా సరే వాటి రోజువారీ పనులను సులభతరం చేయడానికి, ఆటోమేట్ చేయడానికి డిజైన్ చేసిన ఒక స్మార్ట్ ఆల్ ఇన్ వన్ ప్లాట్ఫామ్. దీని స్పెషాలిటీ ఏంటంటే చాలా యూజర్ ఫ్రెండ్లీగా ఉంటుంది, ఇంకా ఆటోమేషన్ ఫీచర్లు కూడా అద్భుతంగా ఉంటాయి. అంతేకాదు, ఈ సాఫ్ట్వేర్ కేవలం అపార్ట్మెంట్ల కోసమే అనుకుంటే పొరపాటే. రెసిడెన్షియల్ కాంప్లెక్స్లు, గేటెడ్ కమ్యూనిటీలు, షాపింగ్ కాంప్లెక్స్లు, ఇలా ఎలాంటి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీనైనా సరే ఇది చాలా ఫ్లెక్సిబుల్గా మేనేజ్ చేయగలదు. సరే, మరి మన రోజువారీ పనులను ఇది ఎలా సింపుల్ చేస్తుందో చూద్దామా? దీనిలో ఉన్న కొన్ని కీ ఫీచర్స్ ఏంటో తెలుసుకుందాం. మొదటగా ఓనర్ అండ్ టెనెంట్ మేనేజ్మెంట్. ఆలోచించండి, ఓనర్ల డీటెయిల్స్, టెనెంట్ల ఇన్ఫర్మేషన్, వాళ్ల అగ్రిమెంట్స్, వాళ్లతో జరిగిన కమ్యూనికేషన్ హిస్టరీ, ఇవన్నీ ఒకే చోట దొరికితే ఎంత బాగుంటుంది? ఈ ఫీచర్ అదే చేస్తుంది. అంతా క్లియర్గా ఉంటుంది, ఇన్ఫర్మేషన్ని యాక్సెస్ చేయడం చాలా సులువు. ఇక సెక్యూరిటీ గురించి మాట్లాడితే విజిటర్ మేనేజ్మెంట్ ఫీచర్ ఉంది. దీనితో ఎవరొస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అనేది డిజిటల్గా ట్రాక్ చేయొచ్చు. ఇది సెక్యూరిటీని ఎంతగానో పెంచుతోంది. అలాగే పార్కింగ్, అదో పెద్ద సమస్య కదా. దీనిలో పార్కింగ్ స్లాట్స్ కేటాయించి మానిటర్ చేసే సిస్టమ్ కూడా ఉంది. సో పార్కింగ్ గొడవలే ఉండవు. ఇప్పుడు మెయింటెనెన్స్ మేనేజ్మెంట్ గురించి చూద్దాం. ఇది చాలా ఇంట్రెస్టింగ్ ఫీచర్. దీని ద్వారా ఎవరైనా సర్వీస్ రిక్వెస్ట్ పెడితే దాన్ని లాగ్ చేయొచ్చు, పనులన్నీ టైంకి జరుగుతున్నాయో లేదో ట్రాక్ చేయొచ్చు. అంతేకాదు, ప్రివెంటివ్ మెయింటెనెన్స్ కూడా షెడ్యూల్ చేసుకోవచ్చు. దీనివల్ల ప్రాపర్టీ ఎప్పుడూ నీట్గా ఉంటుంది, రెసిడెంట్స్ కూడా హ్యాపీగా ఉంటారు.
ఓకే, ఇప్పటివరకు ఆపరేషన్స్ చూశాం. మరి డబ్బుల సంగతేంటి? అంటే ఫైనాన్షియల్ మేనేజ్మెంట్. ఈ సాఫ్ట్వేర్లోని అకౌంటింగ్ టూల్స్ మన పనిని ఎంత ఈజీ చేస్తాయో, ఎంత క్లారిటీ ఇస్తాయో ఇప్పుడు చూద్దాం. బిల్లింగ్, మెయింటెనెన్స్ ఛార్జీలు, Utility Payments ఇలాంటివన్నీ ఇది ఆటోమేటిక్గా చూసుకుంటుంది. దీనివల్ల తప్పులు జరిగే ఛాన్సే లేదు. బోలెడంత టైం సేవ్ అవుతుంది. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఫైనాన్షియల్ విషయాల్లో 100% ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఇది మాత్రమే కాదు, కమ్యూనిటీకి అయ్యే ప్రతి ఖర్చుని, బడ్జెట్లని, ఫండ్స్ ఎలా వాడుతున్నారనే విషయాన్ని కూడా ఇది ట్రాక్ చేస్తుంది. దీనివల్ల లాభమేంటంటే మన చేతిలో ఎప్పుడూ రియల్ టైం డేటా ఉంటుంది. దాన్ని బట్టి మంచి ఫైనాన్షియల్ నిర్ణయాలు తీసుకోవచ్చు. ఈ కేఎంఎస్ సాఫ్ట్వేర్లో ఒక పెద్ద అడ్వాంటేజ్ ఉంది. అదేంటంటే ప్రతి ఒక్కడికి వాళ్ల వాళ్ల రోల్ని బట్టి ఒక స్పెషల్ డాష్ బోర్డ్ ఉంటుందన్నమాట. ఆసక్తికరంగా ఉంది కదా? అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సిస్టంలో చూడండి, ప్రతి రోల్కి ఒక క్లియర్ కట్ డాష్బోర్డ్ ఉంటుంది. సూపర్ అడ్మిన్కైతే మొత్తం కంట్రోల్ ఉంటుంది. అడ్మిన్ ఏమో ఆపరేషన్స్ చూసుకుంటారు. ఓనర్లేమో టెనెంట్స్, బిల్డింగ్ ఇన్ఫర్మేషన్ మానిటర్ చేస్తారు. ఎంప్లాయీస్ బిల్డింగ్ యాక్టివిటీని చెక్ చేస్తారు. ఇక టెనెంట్స్ విషయానికొస్తే వాళ్ళు కంప్లైంట్స్ ఇవ్వొచ్చు, రెంట్ స్టేట్మెంట్స్ చూసుకోవచ్చు. చూసారా, ఎవరి పనికి తగ్గ యాక్సెస్ వాళ్లకుంటుంది. చాలా సిస్టమాటిక్గా ఉంది కదా? సరే, ఇవన్నీ చూశాక అసలు కేఎంఎస్ సాఫ్ట్వేర్నే ఎందుకు ఎంచుకోవాలి? సింపుల్గా చెప్పాలంటే, 1, ఆటోమేషన్ వల్ల బోలెడంత టైం సేవ్ అవుతుంది. 2, డేటా అంతా ఒకే చోట ఉండటం వల్ల సెక్యూరిటీ, ట్రాన్స్పరెన్సీ పెరుగుతాయి. 3, ఇది ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాట్ఫామ్ కాబట్టి అందరి మధ్య కమ్యూనికేషన్ చాలా ఈజీ అవుతుంది. ఇక నాలుగోది, రియల్ టైం రిపోర్టింగ్. దీనివల్ల మనం ఎప్పుడూ డేటాని చూసి కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవచ్చు. ఫైనల్గా ఈ ఒక్క మాట చాలు కేఎంఎస్ సాఫ్ట్వేర్ పవర్ని చెప్పడానికి. మొత్తం అపార్ట్మెంట్ని అరచేతిలో ఒకే ఒక్క చూపులో కంట్రోల్ చేసే శక్తిని ఇది ఇస్తుంది. ఆలోచించండి, complete control, peace of mind. మన మోడ్రన్ లైఫ్కి ఇంతకంటే ఇంకేం
Please follow, like, share, and subscribe.